Hello friends, welcome back to our channel. పాకిస్థాన్‌తో ఉద్రిక్తతల వేళ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లతో భారత్ దౌత్యపరమైన చర్చలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది. దాదాపు ఇరవై ఐదేళ్ల తర్వాత భారత విదేశాంగ మంత్రి తాలిబాన్ విదేశాంగ మంత్రితో మాట్లాడారు. పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించడంతో పాటు ఉగ్రవాదానికి తాము వ్యతిరేకమనే సందేశాన్ని ఆఫ్ఘన్ ఇచ్చింది. ఓవైపు పాకిస్తాన్తో ఉగ్రముప్పు నెలకొన్న వేళ ఆఫ్ఘనిస్తాన్తో భారత దోస్తీ మేలు చేకూరుస్తుందని నిపుణులు భావిస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. పాక్ నుంచి ఉగ్రముప్పును కట్టడి చేసేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దౌత్యపరమైన చర్చలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది. భద్రతాపరమైన ముప్పు, ప్రాంతీయ ప్రభావం, ఉగ్రవాద సమస్యను పరిష్కరించడానికి ఆఫ్ఘన్తో భారత్ చర్చలు జరిపింది. పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్తో ఇంతకు ముందు మంచి సంబంధాలు ఉన్నప్పటికీ ఇటీవల క్షీణించాయి. ఈ క్రమంలోనే ఆఫ్ఘన్తో ద్వైపాక్షిక సంబంధాలను భారత్ బలోపేతం చేసుకోవాలని యత్నిస్తున్నట్లు తెలుస్తోంది. తాలిబాన్లు భారత్ను లక్ష్యంగా చేసుకున్న ఉగ్రవాదులకు ఆతిథ్యం ఇవ్వడం లేదని, శిక్షణ కూడా ఇవ్వడం లేదని పలువురు నిపుణులు పేర్కొంటున్నారు. భారత్కు మధ్య ఆసియాకు మధ్య ఆఫ్ఘనిస్తాన్ ఓ వారధిగా పనిచేస్తోందని పేర్కొన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో చైనా తన ఉనికిని పెంచుకుందని, మైనింగ్ హక్కులను పొందిందని చెప్పారు. పాకిస్తాన్కు అనుకూలంగా ఉండే చైనాకు ఎక్కువ ప్రాముఖ్యత దక్కకుండా భారత్ జాగ్రత్త వహించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. చైనా, టర్కీ, అజర్బైజాన్ వంటి దేశాలతో పాటు కొన్ని పశ్చిమ దేశాలు పాకిస్తాన్కు మద్దతిస్తున్నాయని నిపుణులు పేర్కొన్నారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలో అందరికీ ఇది స్పష్టంగా కనిపించిందని చెప్పారు. ఈ క్రమంలో ఆఫ్ఘన్తో పాటు బలూచిస్తాన్, ఇతర సంస్థలను భారత్ బలోపేతం చేసే పాకిస్తాన్ నుంచి ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొనేందుకు దోహదపడుతుందని పేర్కొన్నారు. ఆఫ్ఘన్లోని తాలిబాన్ ప్రభుత్వంలో తాత్కాలిక విదేశాంగ మంత్రిగా ఉన్న అమీర్ ఖాన్ ముత్తాఖీతో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఇటీవల ఫోన్లో మాట్లాడారు. పహల్గామ్ ఉగ్రదాడిని తాలిబాన్లు ఖండించడాన్ని జైశంకర్ స్వాగతించారు. ఈ విషయాన్ని జైశంకర్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే అంశంపై చర్చలు జరిపినట్లు ఎక్స్లో తెలిపారు. మరోవైపు ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడం, వాణిజ్యాన్ని ప్రోత్సహించడంపై చర్చలో దృష్టి సారించినట్లు ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఎక్స్లో పేర్కొంది. తమ దేశ వ్యాపారవేత్తలు, రోగులకు వీసాలు జారీని క్రమబద్ధీకరించాలని భారత్ను కోరినట్టు తెలిపింది. భారత్లోని ఆఫ్ఘన్ ఖైదీలను విడుదల చేసి స్వదేశానికి తిరిగి పంపించాలని ముత్తాఖీ జైశంకర్ను కోరారని వెల్లడించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాందహార్ హైజాక్ సమయంలో ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రితో భారత విదేశాంగ మంత్రి చివరిగా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.